ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వ్లాగ్ అయితే అసలు ఈరోజు షూట్ చేద్దామా వద్దా అనుకున్నాను. జస్ట్ ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం అయితే 4 o'clock అవుతుందండి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా మా ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది. సింపుల్ వ్లాగ్ ఈరోజు. ఇంకోటి మా షాను చూసారు ఎంత కొత్తగా ఉందో. షానమ్మకి ఈరోజు స్కూల్లో పన్ను ఊడిపోయిందండి. మీకు తెలుసు కదా, లాస్ట్ టైం షానుకి కింద 2 పళ్ళు ఊడినాయి. అయితే అవి నేను డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి పీకిచ్చాను అనేసి ఇప్పుడు మూడో పన్ను ఊడిందండి. దీన్ని కూడా పాడేయకుండా స్కూల్లో నుంచి తెచ్చుకోమంటే తెచ్చుకుంది. ఇలాగ దాచి ఉంచాను అనమాట. ఈ పిల్లల పళ్ళు ఊడిపోయినాయి పాడేయకుండా మనము ఒక మెమొరీ కింద దాచుకోవాలి అనుకుంటే మనకి ఆన్లైన్లో బాక్సెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. అది నాకు ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్ రీల్ పంపించారు మన సబ్స్క్రైబర్స్. సో అది తీసుకుంటాను నేను షాను పళ్ళు మను పళ్ళు పెట్టడం కోసం. అదొక గుర్తు కింద ఉంటుంది కదండి, పిల్లలకి పెద్ద అయ్యాక చూసుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. చూస్తాను ఎంతవరకు షూట్ చేస్తాను ఏమో తెలీదు. సింపుల్గా ఒక చిన్న వ్లాగ్ అయినా పెడదాము అన్నట్టుగా స్టార్ట్ చేశాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి.
Bye bye.
bye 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 చెప్తే వాళ్ళు వెళ్ళిపోతారు. మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం వ్లాగ్ని. మా షాని ఎంత కొత్తగా ఉందో ఆ పళ్ళుతోటి.
ఇంకేది ఏం చేస్తున్నారమ్మా?
నేనా? నేను ఆడుకుంటున్నా.
చెల్లి
చెల్ల తెలీదు. బాగున్నానా డాడీ?
బాగున్నావమ్మా? క్యూట్గా ఉన్నావు, బాగున్నావు క్యూట్గా. వీడియో తీయకమ్మా.
ఎక్కడున్నావు డాడీ నువ్వు?
నేను పొద్దున్నే వచ్చేస్తానమ్మా.
పొద్దున్నే ఎక్కడున్నావు ఇప్పుడు?
పొద్దున్నే ఇప్పుడు కొంతకల్లో ఉన్నాను.
మరి ట్రైన్ ఎప్పుడు ఎక్కుతా?
ట్రైన్ 10ంటికి రాత్రి.
నాకు ఫుల్ రంపు ఉందండి. ఎంత రంపుగా ఉందంటే ఈవెన్ నేను గాలి కూడా తీసుకోలేకపోతున్నాను, ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే రాగా పెడుతున్నాను, ఎక్కువగా రా కంటెంటే ఉంటుందండి. ఈ వ్లాగ్లో మీరు ఏం చూస్తారంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అసలు నేను నా పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఈ మధ్యకాలంలో నేను పేరెంటింగ్ వీడియోస్ పెట్టి చాలా తక్కువైపోయింది. నాకు పిల్లల్ని చదివించడము, పిల్లల్ని మంచిగా చూసుకోవడము అంటే నా పిల్లల్ని హ్యాపీ కిడ్ లాగా పెంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. సో ఈరోజు నా పిల్లలు నాతో ఎలా ఉంటారు, నేను వాళ్ళతో ఎలా ఉంటాను, వాళ్ళతో ఎంతలా క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తాను అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. మేబీ ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు. నేను నా పిల్లలతో నేను చిన్నపిల్లలానే ఉంటానండి. ఇంకా వాళ్ళని చాలా ముద్దు చేసుకుంటూ చాలా గారంగా చూసుకుంటాను.
ఈరోజు ఈ వ్లాగ్లో మొత్తము పిల్లలకి సంబంధించిందే ఉంటుంది. అండ్ కామెంట్స్ కోసం కూడా కొంచెం డిస్కస్ చేస్తాను ఈ వ్లాగ్లోని. ఇంకోండి, పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు కదా, ఇప్పుడు టైం అయితే 4:15 అలా అవుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద ఏం పెట్టినమ్మా అని అడిగాను. మా మను అయితే మాత్రం దానిమ్మ గింజలు కావాలంది, షాను యాపిల్ తింటానందండి. అందుకనేసి ఇంకా నేను యాపిల్ అండ్ దానిమ్మ గింజలు కట్ చేస్తున్నాను అనమాట. మా మనుతల్లికి ఎన్ని యాపిల్స్ ఇచ్చినా ఎన్ని దానిమ్మ గింజలు ఇచ్చినా చక్కగా తింటదండి వదలకుండాని. మా షాను ఏంటంటే అన్నమే తింటానంటది, లేదా ఇడ్లీ తింటానంటది తప్పించి ఇలాగ ఫ్రూట్స్కి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. తింటుంది, తినదన్ను, అన్నీ తింటుంది షాను. కాకపోతే ఏంటంటే బద్ధకం అనమాట. నేను పక్కన కూర్చుని తిను తినని తినిపిస్తే తింటుందండి. అన్నం వరకు అసలు ఇబ్బంది పెట్టదు, చక్కగా తినేస్తుంది. ప్లేట్లో పెట్టిచ్చేస్తే తినేస్తుంది షాను. ఈ ఫ్రూట్స్ అలా తినదు. ఇంకా నేను ఏం చేస్తానంటే పిల్లలు వచ్చిన తర్వాత ఒక 2-3 దానిమ్మకాయల్ని ఒలిచేసి నేను కానీ లేదా మా హస్బెండ్ కానీ ఒలిచేస్తారు. ఇక ఇలాగ గుప్పులతో తీసేసి గుప్పుడు అంతా తీసి నోట్లో పోసేస్తే అలాగ 4-5 గుప్పుల్లో మొత్తం కాయంతా తినేస్తుందండి షానమ్మ అయితేని. ఇంకా నేను అలా తినిపించేస్తాను. వీళ్ళకి కోసి స్పూన్ వేసి ఇచ్చామనుకోండి, మా షాను ఆటల్లో పడిపోయి అస్సలు తినమన్నా కూడా తినదండి షాను. మా మనతల్లి అలా కాదు, స్పూన్ వేసి ఇస్తే అయిపోయే వరకు ఇంకా దాని దగ్గరే కూర్చుంటుంది, అన్నం మాత్రం తిందండి. ఒక పిల్ల అలాగా ఒక పిల్ల ఇలాగా. అయితే ఇంకా పిల్లలకైతే తినిపిస్తున్నాను. నేను మా పిల్లలతో చాలా క్వాలిటీగా టైం స్పెండ్ చేస్తాను. ఇంకా నేను మొత్తం వీడియోలో మీతో చూపించలేను కానండి, వాళ్ళతో నేను చాలా ఫన్నీగా ఉంటాను. వాళ్ళతో హైడ్ అండ్ సీక్ ఆడుతూ ఉంటాను. ఈ ఇల్లు మాకు కుదరట్లేదు కానీ మల్కాజ్గిరిలో మాకు చాలా ఖాళీ స్పేస్ ఉండేది కదా, అండ్ అది పెద్ద సందు కాబట్టి అక్కడ నేను పిల్లలతో దాగుడు మూతలు ఆడేదాన్ని. స్కిట్ కింద డ్రామా వేసేవాళ్ళం. అంటే వాళ్ళకి నేను ఒక కథని చెప్తాను, ఆ కథని క్యారెక్టర్స్ని డివైడ్ చేసుకుంటాం అనమాట. లైక్ ఇప్పుడు కాకి కుండ నీళ్ళ కోసం వెళ్ళింది కథ ఉందనుకోండి, కాకి నేను అనుకుంటే కుండ మా షాను, వాటర్ మను, రాళ్ళు మను కింద ఇలాగ యాక్షన్ చేస్తామన్నమాట. సో అలా చాలా కథలకి మేము డ్రామా కింద చేసుకుంటూ ఉండేవాళ్ళమండి. అండ్ నేను పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటాను. లైక్ ఇప్పుడు పిల్లల పైన నేను చాలా తక్కువ అనమాట. కోపం ఎప్పుడు పడతానంటే అన్నం తినకుండా విసిగిస్తూ ఉంటారండి. అన్నం తిననప్పుడు కోపపడతాను. ఇక ఇల్లు ఎంత పాడు చేసేసినా ఏం చేసినా కూడా నేను పట్టించుకోను. అలాగే చదివించేటప్పుడు ఇంకా మన బ్రెయిన్ చదివే దగ్గరే ఉండాలి, అదర్గా డిస్టర్బ్ అవ్వకూడదు. ఈ విషయాల్లో కూడా పిల్లల మీద కొంచెం కోపం చూపిస్తాను. కానీ ఇక మిగతావి ఇల్లు పాడు చేసేస్తున్నారనో అవి చేస్తున్నారనో ఇలాంటి విషయాలపైన అయితే పిల్లల మీద నేను అసలు కోపమే తెచ్చుకోనండి. ఇల్లు పాడు చేసేస్తే ఓపుకున్నంత వరకు శుభ్రం చేసుకుందాము అంటాను. వాళ్ళ చేత కూడా చేపిస్తానండి. బట్ వాళ్ళు మనంత నీట్గా చేయలేరు కదండి, అంత మెచ్యూరిటీ ఉండదు కదా పిల్లలకి. వాళ్ళు చేసినప్పుడు ఓకే బాగా చేసావమ్మా అంటాను. తర్వాత మళ్ళీ నేను నాకు నచ్చినట్టుగా సర్దుకుంటూ ఉంటానన్నమాట.
ఇక పిల్లలకి ప్రతిరోజు చెప్తానండి, ప్రతి ఒక్కరు చెప్పాలి. వాళ్ళని మనం ఎంత ఇష్టపడుతున్నాం అన్నది పిల్లలకి ప్రతిరోజు చెప్పాలి. నేను మా షాను మనుకి రోజు చాలాసార్లు చెప్తాను, మీరంటే నాకు చాలా ఇష్టమమ్మా, మీరు ఇలా ఉంటే నాకు చాలా ఇష్టము అనేసి చెప్తాను. మెయిన్గా నేను పిల్లలకి ఏదైనా చెప్పాలి అనుకున్నాను అనుకోండి, అంటే నా పిల్లలు ఇలా ఉంటే బాగుండు అని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది కదా, నా పిల్లలు ఎలా ఉంటే బాగుండు అన్నది నేను కోరుకుంటానో అదంతా నేను వాళ్ళకి కథల రూపంలో చెప్తానండి. రాత్రి పడుకోబెట్టేటప్పుడు, అన్నం తినిపించేటప్పుడు నేను కథల రూపంలో చెప్తానమాట. అనగనగా ఒక పాప ఉంది అని అలాగా స్టార్ట్ చేస్తాను.
అయితే తోమేశానండి. ఇప్పుడు షాను మనుని తీసుకుని క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి వెళ్తున్నాను. క్రికెట్ అయితే ఓన్లీ షానుకేనండి, మనుకైతే ఖాళీగా కూర్చుంటుంది కదా, ఇంకా దానికి హోంవర్క్స్ అయితే చేపించేస్తాను. అక్కడ టైం అయితే 5 o'clock అయిపోయిందండి. సో ఇంకా వెళ్తున్నాం మేము.
హాయ్ అండి, మేము క్రికెట్ గ్రౌండ్కి వచ్చేసాము.
మరి ఇప్పుడు ఏం చేస్తుంది క్యూటీ?
చదువుకుంటా.
చదువుకుంటుంది, హోంవర్క్ చేస్తుంది. అక్కేది? అక్క దాచును.
Reply 4312. Asked, how did we know this?
మనుకి homework చేపించేశానండి. అయితే ఇంకా హోంవర్క్ చేసేటప్పుడు వీడియో అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే ఫోన్ ఉంటుందనుకోండి మను డిస్టర్బ్ అవుతుంది. అండ్ నాకేంటంటే రిపీటెడ్గా కామెంట్స్ అని మెసేజెస్ అని వస్తూ ఉంటాయి కదా, నాకు అవి చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. అంటే నేను నోటిఫికేషన్ ఆపేస్తాను, అయినా కూడా నాకు ఎవరు ఏం మెసేజ్ పెట్టారు, ఏం కామెంట్ పెట్టారు అన్నది చెక్ చేసుకుంటూ ఉంటాను. అది నాకు నచ్చట్లేదు, అందుకనేసి ఫోను తీయట్లేదు అనమాట. సో ఇంకా పిల్లల్ని చదివించే 1 అవర్ 2 అవర్ అయినా ఫోన్ పక్కన పెట్టేద్దాం అనేసి ఫోన్ అయితే తీయలేదండి వీడియో. ఇక ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నానంటే ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. పిల్లలకి మనము హోంవర్క్స్ అవి చేపించేశాక ప్రతిరోజు కొంచెం సెంటెన్స్ అన్నది చదివించడం నేర్పించండి. ఒక చిన్న పారా ఇచ్చి దాన్ని చదివించడం నేర్పించండి. సో దీనివల్ల మనకి ఏంటి అంటే పిల్లలకి ఇంగ్లీష్ అన్నది చదవడం వస్తుంది. అండ్ నేను ఇప్పుడు మను చేత ఇలా నుంచోపెట్టి ఎందుకు చదివిస్తున్నానంటే మనుతో నేను ఒక ఆట ఆడుతున్నాను అనమాట. నేనేమో క్లాస్ టీచర్ని, ఇది మన క్లాస్ రూము, నువ్వేమో క్లాస్లో స్టూడెంట్వి, ఇప్పుడు నేను టీచర్ని, నిన్ను ఈ స్టోరీ చదవమన్నాను, నువ్వు చదవాలి అనేసి చెప్పానండి. సో మను అయితే ఇప్పుడు క్లాస్ రూమ్లో స్టోరీ అయితే చదువుతున్నట్టుగా చదువుతుందనమాట. ఇలా ఎందుకు అంటే మనము పిల్లల చేత ఇలాగ రిపీటెడ్గా చదివిస్తూ ఉన్నా, అలాగే పిల్లలు ఏదైనా స్పీచ్ లాంటివి చెప్పాలి అన్నప్పుడు ఇలా నుంచోబెట్టి చెప్పిస్తున్నా, ఇంకా అద్దం ముందుకు తీసుకెళ్ళి చెప్పిస్తున్నా వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది పెరుగుతుందండి. నేను చేయగలను, నేను చెప్పగలను అన్నది వస్తుందనమాట. నేను స్కూల్ డేస్లో ఉండగా నాకైతే ఇలా హిందీ తెలుగు అవి చదివించేవారండి. నాకు ఇప్పుడంటే హిందీ రాదు, కానీ 10th క్లాస్లో నేను హిందీ చాలా బాగా చదివేదాన్ని. అది కూడా 10thలోనే నేర్చుకున్నాను. 10thలోనే నేర్చుకున్నప్పుడు చదువుతూ ఉండేదాన్ని అనమాట. మా క్లాస్ రూమ్లో టీచర్స్ ఇలాగే చదివిస్తూ ఉండేవారండి. స్టార్టింగ్లో భయపడేదాన్ని, తర్వాత తర్వాత నాకు అది చాలా నచ్చేదనమాట. అలా క్లాస్ రూమ్లో నుంచి చదివితే, చదివేసిన తర్వాత తప్పులు లేకుండా చదివిన వాళ్ళకి క్లాప్స్ కొట్టించేవారు, అది బాగుండేది. సో షాను మనుకి ఇది అలవాటు అవ్వాలి అనేసి నేను మను చేత అయితే ప్రస్తుతం ఇలా చదివిస్తున్నాను.
గ్రౌండ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు టైము త్వరగానే వచ్చేసాము. ఈరోజు 6:30 అవుతుంది. ఇంకా వంట చేయాలి. నేను దొండకాయలు అవి ఉన్నాయండి, కానీ ఇప్పుడు నాకు అవి కట్ చేసి మళ్ళీ వండేసరికి లేట్ అయిపోతుంది. పిల్లలకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా పడుకోలేదు. సరే పెసరపప్పు చారు కాసి వడియాలు వేపిస్తే పిల్లలు ఫుల్గా తింటారు. అండ్ పెసర్లు కూడా చాలా ఉన్నాయి, పెసరపప్పు. ఇంకా అందుకనేసి పెసరపప్పు వండేస్తాను. అండ్ మార్నింగ్ చేసిన కాకరకాయ ఫ్రై ఒకటి ఉందండి, ఇంకా అవి అలాగ మాకు సరిపోతాయి. పెసరపప్పు చారు కాసి వడియాలు అయితే వేపిస్తాను. సో వంట అయిన తర్వాత మీతో మాట్లాడతాను.
మా అత్తయ్య గారు పెసరపప్పు చారు కాసేటప్పుడు పెసల్ని ఇలాగా డ్రై రోస్ట్ చేస్తారండి. నేను అలాగా డ్రై రోస్ట్ కొని పెట్టాను. నెక్స్ట్ అయితే పిల్లలకి బాదం గుళ్ళు అయిపోయినాయి, నానబెట్టడం కోసం మళ్ళీ డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట.
ఇవి పెట్టి పక్కనే ఉన్నానండి, కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉన్నాను. ఈ లోపల ఇవి మొత్తం బొగ్గైపోయినాయి. వీడియోకి కామెంట్స్కి రిప్లై ఇస్తున్నాను. ఇవి మగ్గడానికి టైం పడుతుంది కదా, పక్కనే ఉన్నాను కదా అనుకున్నాను, ఇలా అయిపోయినాయి. మళ్ళీ చేయాలి. అసలే పిల్లలు ఆకలి అంటున్నారు, లేట్ అయిపోయింది.
మా షాను మనుకి సెంటెన్సెస్ చెప్పానండి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషను. సో వీళ్ళు 10 10 సెంటెన్సెస్ అయితే ట్రాన్స్లేట్ చేశారు. ఎవరైతే బాగా ట్రాన్స్లేట్ చేస్తారో వాళ్ళకి నేను చాక్లెట్ ఇస్తాను అన్నాను. మా కిరణ్ ఉన్నాడు కదండి, వీడు రోజుకు ఒక చాక్లెట్ తెచ్చేస్తున్నాడు ఈ పిల్లలకి. లేకపోతే నేను అసలు పిల్లలకి చాక్లెట్ ఇవ్వను. అయితే వాడు కాలేజ్ నుంచి వస్తూ వస్తూ 2 చాక్లెట్లు తెచ్చాడండి. ఇద్దరు బాగా రాశారు కదా, ఈ చాక్లెట్లు ఇస్తాను అన్నాను. షాను అయితే క్రిస్మస్ తాతలాగా ఆట ఆడదామమ్మా అనేసి అందండి. అంటే శాంతా క్లూస్ ఆట ఆడదాము, నువ్వు విసురు మేము పట్టుకుని తీసుకుంటామమ్మా అనేసి అందండి. సో ఇసిరిసాను, ఎవరికి ఏ చాక్లెట్ వస్తుందో చూద్దామండి. షాన్వి, ఎవరికి ఏది దొరికితే అదే,
కళ్ళు మూసుకుని అర్థం.
ఎవరికి ఏది దొరికితే అది. ఇసిరేనంటే మళ్ళీ పడిపోతారు మీరు మరి, సరేనా? ఇసిరనా? ఇక్కడ వేసేస్తానులే, వెళ్ళు వెనక్కి వెళ్ళు. నీకు డైరీ, దానికి డైరీ మిల్క్ దొరికింది షానుకి, మనుకేమో స్నిక్కర్స్ దొరికింది. అమ్మకి ఎవరు ఇస్తారు మరి? నా బంగారు తల్లిలు వీళ్ళిద్దరు ఇస్తారట నాకు. నాకైతే స్నిక్కర్సే ఇష్టము.
నాకు కూడా.
నాకు కూడా అయితే sharing caring,
Helping is Baba.
sharing caring loving is Baba. Baba black sheep have you any wool. ఎన్ని చెప్తాను ఇది.
నాకు
నాకు చెల్లికి డైరీ మిల్క్ ముక్క. కిరణ్ మామకి, కిరణ్ మామకి ఇవి.
One for the master, one for the day. ఇదిగో షాన్వి.
నీగో.
షాను.
ఓప్సీ.
దా. ఇక్కడ నాది. ఇప్పుడు నువ్వు వెయ్యి.
కన్నాది.
అమ్మో, తెలివి వచ్చేసింది మా చిన్నోడికి, బాగానే ఆడేస్తున్నాడు.
కన్నాది.
అమ్మకి ఛాన్స్ ఇచ్చేసాడు. Thank you.
అమ్మది ఇందాకట్లా ఎలా చూపిస్తావా?
ఏది?
ఇందాక తయారు చేసాను కదా షార్ట్.
ఏది?
Thank you.
ఈ పెద్దది రెండు కలుపున్నాయి.
నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు కదమ్మా.
ఇలాగా.
ఇప్పుడు నువ్వు నీ గీత ఇవ్వలేదా?
ఏది?
చేసుకో.
ఇప్పుడు నువ్వు వేసుకో.
నాకు ఇది చేయాలి.
కార్డు అంతా ఏదంటే కదా అమ్మ దగ్గర ఇది.
Thank you.
ఉండు ఉండు, ఇంకా ఉన్నాయి చాలా.
ఇప్పుడు నీకు ఇస్తాను ఆ గీత.
రేపు స్నో బాల్ చేస్తా, స్నో మ్యాన్ చేస్తావా?
ఇదిగో.
కల్పీనా.
బియా.
ఇది
ఇక్కడ గీత గీసుకో మరి.
అది బాగా.
ఇది అబ్బాలు శుభాలు తెలీదమ్మ మీకోయ్.
ఇలా.
మరి నాకు గీత ఇవ్వా?
చేసియా డయాగ్రామ్ అది డ్రా చేయనా?
ఇది ఇది ఇది.
తెలివి వచ్చేసింది ఇడికుండు. నీకు గీత ఇస్తాను, నీకు ఇస్తాను.
కొత్త పిల్లలు గమ్ముతో ఇవన్నీ. అంటే పేపర్ క్రాఫ్ట్ అంటే ఏంటిదక్క, తయారు చేయాలా?
చాలు, ఇక అమ్మకి ఇచ్చావు నువ్వు ఇవి.
స్కూల్లో అయ్యేలాగా.
ఇవన్నీ నువ్వు అమ్మకి ఇచ్చేసావు.
గమ్ము తెచ్చుకోవచ్చు.
నువ్వే ఇచ్చావు నాకు ఛాన్స్. ఓకే, ఇప్పుడు నీకు ఇస్తాను నాకు. ఇదిగో పెట్టుకో. ఇక్కడే ఎమ్మలు పెట్టమ్మా నీదే.
అదే.
నాకు ఎక్కువ వచ్చినట్టు నువ్వే ఇచ్చావు, నువ్వు తెలివిగా ఆలోచించట్లేదు.
ఇంకెలా వస్తుంది?
పెట్టుకో, అన్నీ ఎమ్మలు నీకే.
నేను ఎందుకు నొక్కుతానో నీకు చల్లాను. ఇది మనం ఇప్పుడు.
చూద్దామా? బి
నువ్వు ఎలా ఎందుకు పెట్టావు?
ఎం.
నేను చెప్పలేదు కదా.
బీలు ఎన్ని వచ్చాయి?
వేస్తావా మరి?
6.
అలా ఏడుస్తారా?
ఏమైంది, ఓడిపోయిందా?
చిన్ను ఓడిపోయిందంట.
నేను మా షాను మను చేత రిపీటెడ్గా ఈ డాట్స్ ఆట అయితే ఆడుతూ ఉంటానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఆడతారు పిల్లలు ఇది. అండ్ దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను షానుతో ఒక 3 ఆటలు అయితే ఆడేశానండి. 3 టైమ్స్ నేనే నగ్గాను. నేను నగ్గానంటే మా షానుకి మనుకి బాధ వచ్చేస్తుంది, ఏడుస్తూ ఉంటారనమాట. సో ఇది ఎందుకంటే పిల్లలకి ఇలాంటి ఆటలు ఆడిపిస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళకి కొంచెము కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుందండి. ఎలా ఆడాలి, ఎలా ఆడితే మనం నగ్గుతాము అన్నది తెలుస్తుంది అనమాట. అందుకనేసే నేను ఇది ఎప్పుడైనా ఖాళీగా ఉండి పిల్లలకి బోర్ కొడుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారో అప్పుడు నేనైతే ఆడిపిస్తాను. ఇక్కడ నేను చూసుకోలేదు, మను యాక్చువల్లీ ఒక బాక్సే విన్ అయ్యింది, చూసుకోకుండా నేను 2 బాక్సులకి పెట్టించేసాను అనమాట. అసలు అది ఎంత ఫీల్ అయిపోతుందంటే, అదేమో ఆడతాను రాదు దానికి, కొంచెం బ్రెయిన్ ఉపయోగించడం తెలియట్లేదు దానికి, నాకేమో ఛాన్సెస్ ఇచ్చేస్తుంది, నేను విన్ అయిపోతున్నానని ఫీల్ అయిపోతుంది అనమాట. సో ఇది చాలా సింపుల్ ఆట అండి. మీకు వచ్చో లేదో నాకు తెలియదు, కానీ మీకు వస్తే కనుక సరదాగా మీ పిల్లల చేత ఈ ఆటని ఆడిపిస్తూ ఉండండి. ఈరోజు ఈ వ్లాగ్లో ఎక్కువగా పిల్లలు ఉన్నారు కాబట్టి మేబీ కామెంట్ సెక్షన్ ఆగిపోవచ్చండి. ఒకవేళ కామెంట్ సెక్షన్ ఆగిపోతే ఈ వీడియోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని అక్కడ కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. మీకు ఎలాంటి పేరెంటింగ్ వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి. నేను నా పేరెంటింగ్ ఎలా ఉంటుంది అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలామంది పిల్లలకి ప్రెజర్ పెట్టేస్తున్నాం అంటారు, లేదండి నా పిల్లలు ఎప్పుడు హ్యాపీ కిడ్స్నే.
కంప్లీట్ అయిపోయింది. మా మను చూసారా రకరకాల బొట్లు పెట్టేసింది టిలకాలతోటి. ఇంకా గిన్నెలు కూడా తోమేశానండి. పిల్లల్ని చదివించడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి మా షాను అయితే రేపు షాను స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయంటండి, అందుకనేసి క్రిస్మస్ తాతని తయారు చేస్తుంది షాను. ఇదిగో మా మను అయితే మా కిరణ్ని 2 సార్లు ఓడిచ్చేసిందంటండి. మనమ్మా చెప్పమ్మ ఇలాగా ఇలా చూడు,
2 times out అయిపోయారు.
మావి 2 టైమ్స్ ఓడిపోయాడు నీ చేతుల్లో, మను చేతుల్లో మా కిరణ్ గడు 2 సార్లు ఓడిపోయాడండి.
అవును.
అంత పెద్ద ఆటగాడు నా మను. కమ్మా చిట్టి ఇలా చూడమ్మా, చిట్టి తల్లి అంత పెద్ద ఆటగాడు కదమ్మా, ఇలా చూడమ్మా చిట్టి, అయ్యో ఎంత క్యూట్నెస్ అమ్మా నువ్వు. ఇంకా నేనైతే రేపు గోరు చిక్కుళ్ళు వండుదాం అనుకుంటున్నానండి. నిన్న వండాను, ఫస్ట్ టైం కదా అని కొంచెమే వండాను, కూర బాగా వచ్చిందనమాట. ఇంకా రేపు మళ్ళీ మార్నింగే లేచి వాటిని కట్ చేసుకుంటే పిల్లల్ని స్కూల్కి పంపే టైం ఆలస్యం అయిపోద్ది, అందుకనేసి ఇప్పుడే కట్ చేసేసుకుని ఉంచుకుంటానండి. సన్నగా తరిగేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో that నాకు రేపు మార్నింగ్ ఈజీ అవుతుంది కదా, కట్ చేసేసుకుంటాను. మాట్లాడలేకపోతున్నానండి, బాగా ముక్కు దిబ్బడ కట్టేసి ఆయాసం కింద ఉంది నాకైతేని. రొంప స్టార్ట్ అవుతుంది అనమాట. థ్రోట్ పెయిన్ అయితే నిన్న కొంచెం ఉన్నది, కొంచెం ఇప్పటికి తగ్గిందండి. బట్ నోస్ బ్లాక్ అయిపోతుంది, ఆయాసం కింద అనిపిస్తుంది నాకు.
సో నేను అవి కోసుకుంటూ నాకు ఇప్పుడు పెళ్లి చూపులు సిరీస్ పెడుతున్నాను కదండి వీడియోస్, దానికి సంబంధించి ఎన్ని కామెంట్స్ వస్తున్నాయంటే కొన్నేమో పిచ్చనవ్వు వస్తుంది నాకు. అంటే ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్నాయండి ఈ పెళ్లి వీడియోస్. అయితే పాపం అందరూ ఇన్స్టాగ్రామ్ ఇప్పుడిప్పుడే కదా వైరల్ అవుతుంది, కొత్త వాళ్ళు చూస్తారు కదా. సో చాలా కామెంట్స్ వస్తున్నాయి, అవి ఫన్నీగా కొన్ని సీరియస్గా వస్తున్నాయి. అవి ఇవి అన్నీ మనము కూరగాయలు కట్ చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో డిస్కస్ చేద్దామండి.
ఇన్ని రోజులు మన వీడియోస్ని ఎప్పుడు యూట్యూబ్లోనే పెట్టేదాన్ని కదండి. ఈ మధ్యలో నేను మన వీడియోస్ని ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. సో పెళ్లి సిరీస్ అయితే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుందనమాట. యూట్యూబ్లో నాకు 2-3 లక్షల వ్యూస్ వచ్చినా ఇన్స్టాగ్రామ్లో 11 లక్షలు 12 లక్షలు అయితే పెళ్లి చూపుల సిరీస్కి వ్యూస్ అయితే వచ్చాయండి ఒక 2 వీడియోస్కి. అయితే యూట్యూబ్లో చూసే వాళ్ళందరికీ తెలుసు నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనేసి. కానీ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి తెలియదు కదా. సో అందులోని ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ఫస్ట్ టైం వైరల్ అవుతున్నాయి. కొత్త కొత్త వాళ్ళు నా వీడియోస్ని అయితే ఇప్పుడు చూస్తున్నారనమాట. సో రకరకాల కామెంట్స్ అండి, 1-2 కాదు. ఆ కామెంట్స్ చూసి నాకు కోపం అయితే రాలేదు, నవ్వే వచ్చిందండి. ఏమనంటే ఇప్పటికే నీ వయసు చాలా అయిపోయినట్టుంది, ముఖం చూస్తే ముదురు ముఖం వచ్చేసింది, ఇంకా పెళ్లి చూపులు జరుగుతున్నాయా నీకు, ఇంకా పెళ్ళి కాలేదా, ఎవరో ఒకరిని యాక్సెప్ట్ చేసే అక్క, లేదు అంటే ఇంకెప్పటికీ నీకు పెళ్ళి కాదు, చాలా లేట్ అయిపోయింది అని ఇలాగ ఎన్ని కామెంట్స్ వచ్చాయోనండి. నేను కొన్ని రిమూవ్ చేశాను, కొన్ని ఇంకా అలాగే ఉంచేసాను, పోనీలే వీళ్ళకి తెలియక అలా అంటున్నారు అనేసి. అండ్ కొంతమంది అయితే అక్క నువ్వు నేను ఈ వీడియో పెట్టాను కదండి, అంటే నాకు సెకండ్ సంబంధం వచ్చింది, ఆ అబ్బాయి ఇంటర్ చదివాడు అనేసి నాకు యాక్సెప్ట్ చేయబుద్ధి కాక నేను రిజెక్ట్ చేశాను అని చెప్పాను కదా. సో దానికి చాలా కామెంట్స్ పెట్టారనమాట. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో రెండింటిలో కూడా పెట్టారండి. మనము చదువుని చూడకూడదు, వాళ్ళ మనసును చూసి పెళ్లి చేసుకోవాలి అనేసి కామెంట్ పెట్టారండి. నిజంగా చెప్తున్నాను, నాకు ఇప్పటికొచ్చి ఎదుటి వాళ్ళ మనసుని ఒక 10 నిమిషాల్లో చూసి ఎలా డిసైడ్ చేయాలో నాకైతే తెలియదండి. నిజంగా నాకు తెలీదు. మీకు ఎవరికైనా అలాగా 10 నిమిషాల్లో ఎదుటి వ్యక్తి మనసుని తెలుసుకోవడం వస్తే కనుక కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే అసలు అలాంటి మనసుల్ని ఎలా తెలుసుకోవాలి అన్నది తెలీదు. సో మనము ఎదుటి వ్యక్తిని ఒక 10 నిమిషాలు చూసి వాళ్ళ మనసుని తెలుసుకోవడం అన్నది అంత ఈజీ కాదేమో, నాకైతే తెలీదండి. మనము పెళ్ళి చేసుకుంటున్నామంటే ఒక ఆడపిల్లకి చాలా హోప్స్ ఉంటాయి. సో నాకు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయి, ఏవైతే కోరికలు ఉన్నాయి అన్నది మా ఇంట్లో వాళ్ళకి, నేను నా పేరెంట్స్కి నేను ధైర్యంగా చెప్పాను. నేను ఏదైతే కోరుకుంటున్నానో వాళ్ళు అలాంటి సంబంధాన్ని అయితే నాకు వెతికి తీసుకొచ్చారండి. ఇప్పుడు నేను ఒక్కటే చెప్తానండి, మన ఛానల్లో చాలామంది టీనేజ్ అమ్మాయిలు కూడా ఉన్నారు. మీరు పెళ్లి చేసుకునేది లవ్ మ్యారేజ్ అనుకోండి, ఆ అబ్బాయి మనసు ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి, తన క్యారెక్టర్ ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. మనము అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు ఒక 10 నిమిషాల్లో మనసునైతే డిసైడ్ చేయలేము. అలాగే మనం పెళ్లి చేసుకున్నాక ఆ అబ్బాయి మనసు ఎలా ఉంటుంది అన్నది మనకి పెళ్ళి అయ్యే వరకు తెలీదు. సో అట్లీస్ట్ మన సెక్యూరిటీనైనా మనం చూసుకోవాలి. That's why నేను ఆ అబ్బాయికి మంచి జాబ్ ఉండాలి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయినా అయి ఉండాలి, లేదా అట్లీస్ట్ ఓన్ హౌస్ అయినా ఉండేలాగా చూడండి.
మినిమం శాలరీ ఇంత రావాలి అనేసి నేను కొన్ని కండిషన్స్ అయితే మా పేరెంట్స్కి చెప్పాను. ఇప్పుడు మనసు బాగోకపోయి చదువు లేక ఉద్యోగము లేక ఇలాంటి వాడిని చేసుకుంటే జీవితాంతం మనం ఏడాల్సి వస్తుంది కదండి. అందుకనేసే నేను ముందైతే ఈ కండిషన్స్ పెట్టాను. మనసు అన్నది పెళ్ళయ్యే వరకు మనకి తెలియదండి. వాళ్ళతో కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేస్తే కానీ ఆ పర్సన్ ఎలాంటి వాడు అన్నది మనకు తెలీదు. 10 నిమిషాల్లో నేనైతే ఎవరి మనసుని తెలుసుకోలేనండి. అందులోని నాకు పెళ్లి చేసుకోబోయే వ్యక్తిని 10 నిమిషాల్లో నేనైతే అసలే డిసైడ్ చేయలేను. అట్లీస్ట్ నాకు సెక్యూరిటీ అయినా ఉండాలి అనుకున్నాను. అండ్ నేనేమి అంత తేలిగ్గా యాక్సెప్ట్ చేసేయలేదు మా హస్బెండ్ కూడా. నేను బ్యాక్గ్రౌండ్లో మా హస్బెండ్ ఎలాంటి వారు ఏంటి అన్నది నేను కూడా ఎంక్వైరీ చేసుకున్నాను. అవన్నీ నేను కమింగ్ షార్ట్లో మీతో అయితే చెప్తానండి. సో 10 నిమిషాల్లో మనసు అయితే ఎవరు డిసైడ్ చేయలేరు. అమ్మాయిలు మీకే చెప్తున్నాను, మీకు ప్రతి ఒక్కళ్ళు మీకు ఎలాంటి పర్సన్ కావాలి అన్నది ముందే పెట్టుకోవడం బెస్ట్ అనమాట. ఇది మోస్ట్ ఫన్నీ అనమాట. నేను జున్ను తింటూ నా పెళ్లి చూపుల స్టోరీ చెప్పాను కదండి. సో దానికి ఇన్స్టాగ్రామ్లో తెలియదు కదా పాపం వాళ్ళకి, అక్క నువ్వు బాధలో ఉండి ఎక్కువ తిండి తినేస్తున్నట్టున్నావు అక్క, నువ్వు స్టోరీ చెప్పే లోపల గిన్నెడు జున్ను తినేసావక్క, అక్క బాధలో ఉండి అంత ఫుడ్ అయితే తినేసేసి అక్క అని ఇలా ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్ అయితే పెట్టారండి. వాళ్ళకి కొత్త కదా, సో ఈ కామెంట్స్ చదువుకుని నేనైతే చాలాసేపు నవ్వుకున్నాను. ఇంకా రకరకాల కామెంట్స్ అండి. నిన్న వీడియోకి ఎవరో ఒకళ్ళు పెట్టారనమాట, 50,000 శాలరీ మినిమం అయినా రావాలి అనేసి నేను మా పేరెంట్స్కి అయితే చెప్పాను కదా. సో 50,000 అంటే 50,000 కదండి. నేనేమి 50 లక్షలు రావాలో లేదా నెలకు 5 లక్షలు రావాలని కోరుకోలేదు. 2016లో 50,000 అంటే అసలు హైదరాబాద్లో మనం సిటీలో ఉన్నప్పుడు మనకి ఎంత ఖర్చులు అవుతాయండి, చాలా ఖర్చులు అవుతాయి కదా. నేను అడిగింది బేసిక్కేనండి. 50,000 అంటే ఏదో కోట్లు ఆస్తులు లక్షలు అడిగేసినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఇంకా మనం ఒక సొసైటీలో బతుకుతున్నప్పుడు మన ఎక్స్పెక్టేషన్స్ మన కోరికలు ఎలా ఉండకూడదు, చిన్నప్పటి నుంచి ఎలా బతికేవో అలాగే బతకాలి అనేసి ఇలాగా కామెంట్స్ అయితే పెట్టారండి. చిన్నప్పటి నుంచి ఏమీ లేవు, ఎలా ఉన్నామో అలాగే ఉండిపోవాలి అంటే ఎలాగండి? ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఎప్పుడూ ఒకేలాగా ఉండొద్దు, మనము పెళ్ళయ్యాకైనా మారాలి, నా లైఫ్ అన్నది ఉంటుంది కదా. సో నేను నా లైఫ్ పైన నాకు ఫుల్ క్లారిటీ ఉంది, నాకు ఎలా కావాలి అన్నది నేను అలా కోరుకుంటున్నానండి. ఇంకా సొసైటీ గురించి ఆలోచించాలి కదా అంటున్నావు. సొసైటీ గురించి నాకు సెకండరీ అండి, ఫస్ట్ నా లైఫే. ఫస్ట్ నేను నా లైఫ్ని నేను ఉద్ధరించుకున్న తర్వాత అప్పుడు సొసైటీ గురించి ఆలోచిస్తాను. ఇక్కడ నేనే కాదండి, మీరు కూడా అంతే. ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. మన లైఫ్ మనకి మంచిగా ఉన్నాక అప్పుడు సొసైటీ గురించి ఆలోచిస్తాము. నువ్వేమన్నా పెద్ద అందగత్తెవేంటే ఇన్ని మ్యాచెస్ని రిజెక్ట్ చేస్తున్నావని నిన్న చాలా ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. నేను ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాను. నేను అందగత్తునో మందగత్తునో ఏదో ఒకటి, నాకైతే నాకు నేను అందంగానే ఉంటాను, నా తర్వాతనే ఇంకెవరైనా అందం అనుకుంటానండి. ఎవరైనా ఇలాగే అనుకోవాలి, లేకపోతే బతకలేము అనేసి మా చిన్నన్నయ్య నాకు చాలాసార్లు చెప్పేవాడండి.
చిన్నప్పుడు నాకు మా అన్నయ్యలు అలా చెప్తూ ఉండేవారు అనమాట. ఫస్ట్ మనమే, మన తర్వాతే ఎవరైనా. అంటే ఇప్పుడు నేను బాగున్నాను కదా అన్నయ్య అని అడిగితే, నువ్వు బాగున్నావమ్మా, బాగున్నా బాగున్నా బాగోపోయినా ప్రతి ఒక్కళ్ళు మనం బాగున్నామని అనుకోవాలి, లేదు అంటే మనం బ్రతకలేము అనేసి అన్నయ్యలు అయితే నాకు చిన్నప్పుడు చెప్తూ ఉండేవారు అనమాట. నా లైఫ్ పైన నాకు ఫుల్ క్లారిటీ ఉందండి. నువ్వు అందంగా లేవు, నీకు కిరాణా షాపోడో కిల్లీ షాపోడో వచ్చినా కూడా కళ్ళకు అద్దుకుని లక్కీ అదృష్టమని చేసేసుకోవాలనుకుంటున్నారు అనేసి అన్నారండి. నాకు అంతకన్నా బాబు లాంటి సంబంధాలు వచ్చినా కూడా నేను చేసుకోలేదు. నేను ఏ అయితే కండిషన్స్, ఏ అయితే రూల్స్ నేను పెట్టుకున్నానో అలాంటి సంబంధం వస్తేనే చేసుకుంటానన్నాను. వచ్చే వరకు కూడా నేను వెయిట్ చేస్తూనే ఉన్నానండి. చివరికి నా అదృష్టం బాగుండి నాకు మా హస్బెండ్ అయితే దొరికాడు. సో మీరు నా కోసం ఎక్కువగా ఆలోచించేసి కామెంట్స్లో డిస్కషన్ పెట్టేసుకుని ఇంత చేయొద్దండి. మీరు ఏదో కామెంట్ పెట్టేస్తున్నారు కదా అని నేను ఆపను. నేను ఫుల్ క్లారిటీతో ఉన్నాను. ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే నేను ముందుకు ఎదుగుతాను అన్నది నాకు క్లారిటీ ఉంది. మీరు కామెంట్స్ పెట్టారు, తిట్టేస్తున్నారు అనేసి నేనైతే మధ్యలో ఆపను. నేను అసలు చాలా మొండిదాన్నేమో అని నాకే అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. అందుకు కాబట్టి ఇక్కడ వరకు రాగలిగానేమో అని కూడా అనిపిస్తుంది. సో నేను ఇవి మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటేనండి, ఎవరో ఏదో అన్నారని మధ్యలో ఆగిపోవద్దు. అనేవాళ్ళు 100 రకాలు అంటారండి. అంటే అనుకున్నారు, మనం ఏదైతే గోల్ పెట్టుకున్నామో అది మనం రీచ్ అయ్యే వరకు ఆగొద్దు. కొంతమంది ఎందుకు నీ పర్సనల్స్ని ఎలా షేర్ చేస్తున్నావు, ఎంతమంది ఎన్ని తిడుతున్నారో కదా ఇక మానేసి అన్నారండి. అనేవాళ్ళు 100 అంటారండి. ఈ అన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి నాకు ఒక్క రూపాయి ఇస్తారా? ఇవ్వరు కదండి. నేను నా ఫ్యామిలీ కోసం, నా పిల్లల కోసం ఏదో కొంత ఎర్న్ చేసుకుంటే చాలు అన్నట్టుగా నేనైతే మొదలుపెట్టాను. అనేవాళ్ళు అంటున్నారు కదా అని ఆపేస్తే నేను ఈ 2023లో ఇంత సక్సెస్ అవ్వలేకపోదునేమోనండి. 100 రకాలు 100 మాటలు అంటున్నారు అంటే అనుకోండి, కాకపోతే కొంచెం ఆలోచించి మాట్లాడండి. మీ వల్ల కాపురాలు కూడా కూలిపోయే మాటలు మాట్లాడుతున్నారు. మా తమ్ముడు నాకు తోడుండడం కోసం వచ్చాడండి. అసలు అలాంటి మాటలు ఎలా మాట్లాడతారో కూడా నాకైతే తెలీదు. సో నేను జస్ట్ సింపుల్ క్లారిటీ కోసం అయితే చెప్పానండి మీకు. సో ఇప్పుడు మనం అందంగా లేము అనేసి మనకు కోరికలు ఉండకూడదు అన్నది నేనైతే సచ్చిన యాక్సెప్ట్ చేయనండి. ఎవరు కూడా యాక్సెప్ట్ చేయొద్దు. ఇంకా మన ఛానల్లో పెళ్ళి కావాల్సిన అమ్మాయిలు చాలామంది ఉన్నారు. అందంగా ఉన్నా ఉండకపోయినా ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకోవడానికి ప్రయత్నించండి. అంతే, ఇది ఒకటే చెప్పాలనుకున్నాను. నేనైతే అసలు ఈ కామెంట్స్ని ఏమీ పట్టించుకోలేదు, దీనికి ఏమీ బాధపడలేదు కూడానండి. జస్ట్ మీకు చెప్దామనేసి చెప్పాను. అంటే ఇన్ని రోజులు మనకి యూట్యూబ్ ఒక్కటే కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా వైరల్ అవుతాము. రకరకాల కామెంట్స్ అనమాట. చాలా కామెంట్స్ అయితే నవ్వొచ్చిందండి. అక్క రెండో పెళ్లి చేసుకున్నావా అని ఇలాగా చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. తెలియదు కదా పాపం వాళ్ళకి. సో డిన్నర్ అయిపోయాక గిన్నెలు కూడా తోమేశాను. అయితే ఇది ఆఫ్టర్నూన్ క్లిప్ అండి. నేను నైట్ డిన్నర్ తర్వాత వీడియో షూట్ చేయలేదు. సో ఇది ఆఫ్టర్నూన్ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట.
షాను అయ్యిందా? పడుకుందాం ఇంకా.
Mummy Santa.
Wow షాను, ఎంత క్యూట్గా వేసావు తల్లి నువ్వు.
Santa.
చాలా బాగా వేసావు తల్లి. తీసుకెళ్తావు ఇది రేపు స్కూల్కి?
తీసుకెళ్తా.
ఓకే, బాగుంది.